Friends, welcome to Rishu Creations. Friends, ఇది రిషిధార ప్రేమ కథ పార్ట్ 9. ఫ్రెండ్స్, ఇక వసుధార రిషిని అయితే ప్రేమిస్తూ తన వంక అలా చూస్తూ ఉంటుంది కదా. మరి రిషి వసు ప్రేమని ఎలా ఒప్పుకుంటాడో చూద్దాం ఫ్రెండ్స్. ఇక రిషి, వసుధార నువ్వు అలా చూస్తూ ఉంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, అయినా ఎందుకు నా వెంట పడుతున్నావు? నీకు ప్రేమ అంటే ఇంట్రెస్ట్ లేదని మీ నాన్నగారు చెప్పిన తన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పావు, మరి ఇదేంటి కొత్తగా అని అడుగుతూ ఉండడంతో వసుధార, నాకు అప్పుడు తెలియలేదు రిషి, నువ్వు నా వెంట పడుతున్నప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నానని. నువ్వు ఎప్పుడైతే నా వంక చూడకుండా నన్ను పట్టించుకోకుండా ఉంటున్నావో అప్పుడే తెలిసింది నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నానని. నేను నీకు దూరంగా ఉండలేను రిషి, I love you అని చెప్పి అంటుంది. ఇక రిషి, నేను అప్పుడే రిషిని కాదు వస్తారా, ఇప్పుడు నాకంటూ బాధ్యతలు ఉన్నాయి, అవన్నీ నేను నెరవేర్చాలి. అలా నెరవేర్చాలంటే ముందు నేను బాగా చదువుకోవాలని అంటాడు. ఇక వసుధార, తెలుసు రిషి, మీ నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదని నువ్వు ఇంటి బాధ్యతలు తీసుకోవాలని చెప్పి ఇలా కష్టపడి చదువుతున్నావని నాకు తెలుసు, కానీ ప్రేమిస్తే బాధ్యతల్ని మర్చిపోతావని నీతో ఎవరు చెప్పారు? అయినా ప్రేమిస్తే నీ వెంట నేను కూడా ఉంటాను, నీకు అన్ని విషయాల్లోనూ హెల్ప్గా ఉంటాను అని అంటుండడంతో, అది కాదు వస్తారా, నేను నిన్ను ప్రేమించిన మాట నిజమే, ఇప్పటికి కూడా ప్రేమిస్తున్నాను, కానీ మీ ఇంట్లో మీ నాన్నగారు మన పెళ్ళికి ఎలాగో ఒప్పుకోరు, అయినా ఇప్పుడు ఇదంతా అవసరం అంటావా అని అంటుండడంతో వసుధార, అలా ఏం కాదు, మా నాన్నని నువ్వు ఒప్పించగలవని నమ్మకం నాకుంది, అయినా మనం ఎగ్జామ్స్ కోసం బాగా కష్టపడి చదువుదాం, కంబైన్ స్టడీస్ చేద్దాం రిషి, నువ్వేం బాధపడకు, అంకుల్కి ఏం కాదు, నువ్వు అనుకున్నట్టుగా ఒక మంచి జాబ్ని అయితే సంపాదిస్తావు, మీ నాన్నగారు కోరుకున్నట్టుగానే మీ ఇంట్లో వాళ్ళందరినీ బాగా చూసుకుంటావు, అలాగే నేను నీ కోసం ఎన్ని సంవత్సరాలైనా వేచి ఉంటాను, నిన్నే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటుంది. ఇక రిషి వస్తారా అని అంటుంటే, అవును రిషి, ప్రేమ అంటే అంతే కదా, ప్రేమించిన వ్యక్తి కోసం వెయిట్ చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటే రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక వసుధార, ప్లీజ్ రిషి, ఇప్పటికైనా నా ప్రేమని ఒప్పుకుంటావా అని చెప్పడంతో రిషి ప్రేమగా వస్తారని గుండెలకి హత్తుకుంటాడు. దాంతో ఇక చాలా సంతోషంగా ఉంటారు ఇద్దరు. అలా ఇద్దరు ఒకరినొకరైతే ప్రేమించుకుంటారు. అలాగే ఇక ఎగ్జామ్స్ దగ్గరికి రావడంతో వస్తారా కూడా రిషికి స్టడీస్లో హెల్ప్ చేస్తూ ఇద్దరు బాగా చదివి ఎగ్జామ్స్ అయితే రాస్తారు. వాళ్ళ నాన్నగారు కోరుకున్నట్టుగానే రిషి ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాడు. ఇక వస్తారా కూడా దాంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక వాళ్ళ నాన్న సంతోషానికి అయితే హద్దులు ఉండవు. ఆ తర్వాత రిషి ఒక మంచి జాబ్ చూసుకోవాలని అనుకుంటాడు. ఇక వసుధార, రిషి నీకు ఖచ్చితంగా మంచి జాబ్ వస్తుంది అని చెప్తూ ఉంటుంది. ఇక వస్తారా, అలాగైతే మనం ఇప్పుడు కాలేజ్లో రోజు కలుసుకునే వాళ్ళం, ఇప్పుడు ఇక ఎలా కలుసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రిషి, సరే వస్తారా, దానికోసం మనం ఏదో ఒకటి ఆలోచిద్దాంలే, ముందు నేనైతే ఒక మంచి జాబ్ సంపాదించి ఇంట్లో వాళ్ళకి అండగా ఉండాలి, ముందు మా చెల్లెలు పెళ్లి చేయాలి నేను అని అంటాడు. వస్తారా? అవును రిషి, ముందు మీ చెల్లెలు పెళ్ళయ్యాక ఆ తర్వాత మన పెళ్ళి అని అంటూ ఉంటే రిషి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలాగే నువ్వు ఒక మంచి జాబ్ తెచ్చుకొని మా నాన్నగారిని వచ్చి మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని అడిగితే అప్పుడు మా నాన్నగారు కూడా కాదని లేరు కదా అని చెప్తుండడంతో వస్తారా, అమ్మాయి గారు చాలా కోరికలు పెట్టుకున్నట్టున్నారే మనసులో అని చెప్పి అంటాడు. ఇక వస్తారా, మరి పెట్టుకోనా, నేను కోరుకున్నవన్నీ సొంతం చేసుకోవాలంటే అన్నీ జరిగితేనే కదా అని చెప్పి, అయినా నా రిషి మామూలు వాడేం కాదు, అనుకున్నది సాధిస్తాడు, ఆల్ the best Rishi అని చెప్పి అంటుంది. ఇక రిషి జాబ్ సెర్చింగ్ కోసం అయితే వెళ్తాడు. ఇక ఎన్నో చోట్ల తిరుగుతాడు, కానీ రిషికి అయితే జాబ్ రాదు. దాంతో చాలా డిసప్పాయింట్ అవుతాడు. అలాగే ఈ విషయం ఇక వస్తారకు చెప్పడంతో వసుధార, వస్తుందిలే రిషి, అయినా అలా నిరుత్సాహపడితే ఎలా, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి తప్పకుండా నీకైతే ఒక మంచి జాబ్ వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇటుపక్క వస్తారా వాళ్ళ నాన్న, ఏంటి బేబీ ఎగ్జామ్స్ అయిపోయాయి, నీ చదువు అయిపోయింది, ఆ తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పడంతో వస్తారా ఏం లేదు డాడ్ అని అంటుంది. దాంతో ఇక వాళ్ళ డాడ్, అయితే పెళ్లి సంబంధాలు చూసేయమంటావా, నీకు పెళ్లి చేశాక మీ అన్నయ్య కూడా చేయాలి కదా అని అంటాడు. ఇక వస్తారా, నేను అప్పుడే పెళ్లి చేసుకోండి డాడ్ అని అంటుంది. ఎందుకమ్మా అని అడుగుతుంటే అవన్నీ నేను చెప్పలేను, నాకు అప్పుడే పెళ్లి పైన ఇంట్రెస్ట్ లేదు, కావాలంటే అన్నయ్యకి పెళ్లి సంబంధం చూడండి, అలాగే కావాలంటే నా తర్వాత చెల్లికి కూడా, అన్నయ్య తర్వాత చెల్లికి కూడా చేయండి, నేను మాత్రం అప్పుడే చేసుకోనని అంటుంది. ఇక వస్తారా వాళ్ళ డాడీ, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అంటుంటే నాకైతే ఇప్పుడు అలా పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు డాడ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో వస్తారా వాళ్ళ డాడీకి డౌట్ వస్తుంది, ఎందుకు వస్తారా ఇలా మాట్లాడుతుందని. ఇదే విషయం గురించి రిషితో చెప్తుంది. దాంతో రిషి, ఏంటి వస్తారా ఇటు చూస్తే నాకు జాబ్ రావడం లేదు, ఎంత ట్రై చేస్తున్నా, అటుపక్క మీ నాన్నగారేమో నీకు పెళ్లి చేస్తానంటున్నారు అని అంటుంటే నువ్వేం కంగారు పడకు రిషి, అయినా నేను పెళ్లి చేసుకోనని గట్టిగా చెప్పానులే, మా నాన్న నా మాటను కాదని పెళ్లి సంబంధాలు చూడరు, నువ్వు మాత్రం జాబ్ సెర్చింగ్లో ఉండు, అలాగే ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వద్దని అంటుంది. ఇక రిషి అలా రోజు ఆఫీస్లో చుట్టూ తిరగడం, వేకెన్సీ లేదని చెప్తూ ఉండడంతో చాలా అంటే చాలా బాధపడుతూ మళ్ళీ ట్రై చేస్తూ ఉంటాడు. అలా ఒకరోజు రిషికి అయితే ఒక మంచి కంపెనీలో అయితే జాబ్ వస్తుంది. దాంతో రిషి సంతోషానికి హద్దులు. ఇక నెక్స్ట్ కథలో ఏం జరుగుతుందో రేపటి కథలో చూద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.